శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ఉదంకుడు ఉరగపతులను ప్రార్థించి తన చేతులు దోసిలు పట్టి నిలబడ్డాడు. కాని అతని చేతుల్లో కుండలాలు పడలేదు. తక్షకుడి అంగుళం కూడా కనబడలేదు. కాని కళ్ళు తెరిచేసరికి అతని ముందున్న దృశ్యం ఎంతో వింతగా ఉంది. ఇద్దరు స్త్రీలు ఒకే మగ్గం మీద నల్లని తెల్లని దారాలతో చిత్రమైన వస్త్రాన్ని నేస్తున్నారు. ఆరుగురు కుమారవేస్కులు 12 ఆకులుగల చక్రాన్ని త్రిప్పుతున్నారు. ఎత్తైన అశ్వం మీద అంతకన్నా మంచి ఎత్తైన అయిన ఒక పురుషుడు కూర్చుని ఉన్నాడు. ఉదంకుడు తన మనసులో పసిబిడ్డలా తన కోరిక వెలిబుచ్చాడు. నాకెవ్వరూ అడ్డుకుండా ఉండే శక్తి కావాలి అని అడగగా ఆ అశ్వారూఢుడైన పురుషుడు ప్రసాదించాడు. తక్షణమే నాగలోకం అగ్నిజ్వాలలతో మండిపోసాగింది. భయంతో తక్షకుడు ఉదంకుని ముందుకు వచ్చి కుండలాలను అందజేశాడు. అశ్వారూఢుడైన పురుషుడు తన శక్తితో సైంధవ అశ్వాన్ని ఉదంకునికి అందజేశాడు. ఆ అశ్వం వెంటనే గురుకుల ద్వారం వద్ద ఉదంకుని దింపి అంతర్హితమైంది. గురుపత్నికి కుండలాలను అందించి ఉదంకుడు తన ప్రయాణంలో ఎదురైన దృశ్యాలు గురువుకు వివరించాడు. పిమ్మట గురువు ఆ ఇద్దరు స్త్రీలు పగలు రాత్రులు, ఆ చక్రం సంవత్సరం అని, ఆ చక్రం త్రిప్పేవారు ఋతువులని, అశ్వంపై ఉన్నవాడు దేవేంద్రుడని, అతని గుర్రం అగ్ని అని వివరించాడు. గురువు వివరించిన అర్థం ఉదంకుని అంతరాంతరాల్లో స్పష్టమైంది. కాని తక్షకుడిపై అలనాటి పగ మాత్రం ఇంకా వదలలేదు. తన పగ తీర్చుకోవాలనే సంకల్పంతో ఉదంకుడు మహారాజు జనమేజయుని దగ్గరకు చేరుకున్నాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.